Hi everyone, welcome to D V R Academy. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మెయిన్గా మనకు TGPSC Group two త్రీకి సంబంధించి Economy మెంటర్షిప్ ప్రోగ్రామ్ ప్రారంభించడం జరిగింది. మిషన్ వన్ ట్వంటీ చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించిన వీడియోస్ అనేవి యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, వెళ్ళి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం నవంబర్ సెవెంటీన్న షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. మరి నవంబర్ ట్వంటీ సిక్స్ అంటే రేపు మీకు ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అంటే ఫస్ట్ చాప్టర్ డెమోగ్రాఫిక్ సంబంధించి మొదటి చాప్టర్కు సంబంధించి రేపు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు వరకు ప్రిపరేషన్ అనేది పూర్తయింది. అదేవిధంగా వన్ డే రివిజన్కి ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫైవ్ రోజు, ట్వంటీ సిక్స్ రోజు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్ను మేము కోర్సు ప్రమోషన్లో భాగంగా అందరికీ ఫ్రీగా నిర్వహించడం అనేది జరుగుతుంది. అంటే ఫ్రీగా, పూర్తిగా ఫ్రీగా రాసుకునే విధంగా మరి ఈ టెస్టును నిర్వహించడం జరుగుతుంది. ఇండియన్ డెమోగ్రఫీ పైన రేపు అంటే ఏ రోజు ఇరవై ఆరవ తేదీన సాయంత్రం మనకు ఏడు గంటలకు ఏడు గంటలకు ఎగ్జామ్ అనేది మీకు ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. మీరు ఏం చేయాలి, D V R Academy app D V R Academy యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ ఫ్రీ అంటే ఫ్రీ టెస్ట్ను పొందడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ ఫ్రీ టెస్ట్లో భాగంగా అందరు అంటే ప్రతి ఒక్కరు ఎవరైతే కోర్సు పర్చేజ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా పర్చేజ్ చేయని వాళ్ళు, ఎంటైర్ స్టేట్ తెలంగాణ కావచ్చు, ఇండియా తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎవరైనా రాయొచ్చు. మరి ఎవరైనా రాయొచ్చు. రాసిన వాళ్ళకి ఎవరైతే టాప్ స్కోర్ చేస్తారో, మెయిన్గా టాప్ స్కోర్ చేసిన వాళ్ళకి ఇక్కడ మేము ప్రైజ్ మనీని ప్రకటించడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ వస్తుందో వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే సెకండ్ ర్యాంక్ వస్తుందో వాళ్ళకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే థర్డ్ ర్యాంక్ వస్తుందో వాళ్ళకు వాళ్ళకు టూ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్, ఫైవ్, సిక్స్, సెవెన్, ఎయిట్ ఈ విధంగా ఈ ఫైవ్ మెంబర్స్కు మనిషికి హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మొత్తం ఎనిమిది మందికి ప్రైజ్ మనీని ప్రకటించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే టాప్ వస్తారో వాళ్ళను అనౌన్స్ చేస్తాం. రేపు అంటే రేపు అంటే ట్వంటీ సిక్స్ రోజు మనకు సెవెన్ అంటే ఏడు గంటలకు టెస్ట్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఆల్మోస్ట్ మీకు fifty five to sixty questions ఉంటాయి. Fifty five to sixty questions అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు వచ్చే ప్యాటర్న్లోనే మీకు క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. ఇప్పుడు ఏదైతే క్వశ్చన్ ప్యాటర్న్ ఉంటుందో ఆ ప్యాటర్న్లోనే ప్రశ్నలు ఉండడం అనేది జరుగుతుంది.
మరి మీ యొక్క అంటే మీ యొక్క నాలెడ్జ్ను, అదేవిధంగా మీ యొక్క టాలెంట్ను ఇప్పుడు వచ్చే సరళి ఏ విధంగా ఉంది, మీరు దాన్ని రీచ్ కాగలుగుతున్నారా, అవగాహనను మీరు పెంచుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ టెస్ట్ను రాయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా DVR Academyలో మీకు ఎంత క్వాలిటీ తోటి టెస్టులు పెట్టడం జరుగుతుంది అనేది మీకు అర్థం కావాలన్నా ఇది ఈ టెస్ట్ మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఫ్రీగానే ఉంటుంది కాబట్టి అందరూ డౌన్లోడ్ చేసుకొని రేపు రాయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరూ అందరూ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా హైప్ ఇవ్వండి. వీడియోకు హైప్ ఇస్తే ఏమైందంటే ఆటోమేటిక్గా మాకు రీచ్ వస్తుంది, మేము ఇంకా మంచి మంచి వీడియోస్ కంటెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి రేపు ఎవ్వరు మిస్ కాకండి, ఖచ్చితంగా ఫ్రీ టెస్ట్ను అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా TGPSC Group two త్రీకి సంబంధించి Economy మెంటర్షిప్ బ్యాచ్లో జాయిన్ కావాలనుకుంటే నైన్ నైంటీ నైన్ ఆఫర్ ఇస్తున్నామండి. మనకు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నైన్ నైంటీ నైన్కి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. టూ డేస్ ఉంటుందండి. ఈ టూ డేస్లో మీ డిసిషన్ తీసుకొని ఎవరైనా కావాలనుకుంటే మీరు కోర్సును పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక చాప్టర్ అయిపోయింది, మళ్ళీ ఇంకో చాప్టర్ నుంచి మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే తెలంగాణ డెమోగ్రఫీ నుంచి ఉంటుంది. ఆ లోపు ఆ మధ్యలో మీకు డైలీ ఒక టూ టు త్రీ అవర్సే ఉంటుంది కాబట్టి ఆ మధ్యలో ఇది కూడా కంప్లీట్ చేసుకుంటే మీరు కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది DVR Academy, దాంట్లో జాయిన్ అవ్వండి. డైలీ ఒక ఫైవ్ ఎంసీక్యూస్ మీకు Economy పైన ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఓకే, thank you అండి.